ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు అనుకోకుండా సంఘటనలు జరుగుతున్నాయి, అంటే ఆకస్మిక దుర్ఘటనలు జరుగుతున్నాయి, అలాగే మాకు అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి, ఆర్థికంగా మేము పెట్టుబడి పెట్టి అప్పులు ఇచ్చి డబ్బులు వెనక్కి రాక మానసికంగా క్షోభ అనుభవిస్తున్నాం, మాకు జాతక పరిశీలన చేయించుకున్నాం, మీ జాతకంలో శని దోషాలు ఉన్నాయి, పితృదోషాలు ఉన్నాయని చెప్తున్నారు, వాటి నుంచి బయటపడాలి, బోల్డు డబ్బులు ఖర్చు అవుతాయి, బయటపడే మార్గం చెప్పండి, తేలికైన మార్గం చెప్పండి గురువుగారు, డబ్బులు ఖర్చు కాకూడదు అని చాలామంది అడగడం జరిగింది. మన పూర్వీకులు, మన పెద్దలు సనాతన ధర్మంలో మన నిత్య పూజలు, మనం ఏదైతే నిత్యం భగవంతుని ఆరాధిస్తామో దానిలో తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు చెప్పారు. కానీ మనం వాటిని వదిలేస్తూ వస్తున్నాం. ఎవరైతే శని దోషాలు, పితృదోషాలు, అలాగే ఆకస్మిక సంఘటనలు, ధన నష్టం జరుగుతూ ఉన్నా, అంటే కొంతమంది మార్కెట్లో పెట్టుబడి పెట్టి లాస్ అయిపోవడం, కొంతమంది అప్పులు ఇచ్చి లాస్ అయిపోవడం, మధ్యవర్తిగా ఉండి లాస్ అయిపోవడం, అలాగే కుటుంబంలో ఏదో ఒక యాక్సిడెంట్ వల్ల, అనుకోని సంఘటనల వల్ల కుటుంబ సభ్యులకి దెబ్బలు తగలడం, అలాగే అనారోగ్య సమస్యలు, అనుకోకుండా అనారోగ్యం రావడం, ఇలా జరుగుతుంది అంటే మీ జాతకంలో శని దోషము, పితృదోషాల వల్ల ఇబ్బంది పడుతున్నారని అర్థం. మీరు ఈరోజు ఈ ఉపాయంతో, చాలా తేలికైన ఉపాయం, మీరు పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకాన్ని పెట్టి చేయండి, ఖచ్చితంగా బయటపడతారు. ఎలా చేయాలి, ఏ పదార్థంతో చేయాలి మీకు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు గుర్తుంచుకోండి, ఇది చేయటం వల్ల ఈ ఉపాయం, ఈ చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను మీకు నేను. ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల శని దోషాలు, పితృదోషాల వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అంటే మీరు ఎదుర్కొంటున్న వారు ఎవరికైతే ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయో వారు కూడా చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, మిగతా వారు మిగతా సమయంలో చేయవచ్చు. ముందుగా ఎవరైతే శని దోషాలు, పితృదోషాలు ఇబ్బంది పడేవారు శనివారం నుండి మొదలుపెట్టి 41 రోజులు మీరు స్నానం చేసే నీళ్ళలో కొంచెం నల్ల నువ్వుల్ని వేసుకుని స్నానం చేయండి. శని దోషాలు, పితృదోషాల నుండి బయటపడతారు. 41 డేస్ కంటిన్యూ చేయండి. ఆడవారు నెలసరి సమయం వచ్చినప్పుడు ఆపేయండి.
తర్వాత కంటిన్యూ చేయండి, మీకు మార్పు కనిపిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అలాగే ఈ ఉపాయాన్ని మకర రాశి వారు, కుంభరాశి వారు తప్పకుండా ఈ ఉపాయాన్ని చేయండి. ఈ సంవత్సరం వారికి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. ఎందుకంటే మకర రాశి వారికి, కుంభరాశి వారికి ఇబ్బందులు ఉంటే, ఇబ్బందులు లేకపోతే చేయవద్దు, ఇబ్బందులుగా ఉన్నప్పుడు ఇది చేయండి. అలాగే రెండో చెప్తాను, ప్రతి సోమవారం నాడు పచ్చి పాలు అంటే పాలు కాయకుండా పాలు, నల్ల నువ్వులు, గులాబీ వాటర్ అంటే రోజ్ వాటర్ అంటాం కదా, ఈ రోజ్ వాటర్ కలిపి మీ ఇంట్లో శివలింగానికి సమర్పించండి. లేదా మీ దేవాలయంలో పంతులు గారితో మాట్లాడి అక్కడికి వెళ్ళి చేయండి. ఇలా మీరు 5 సోమవారాలు చేయండి. ఏదైతే అనారోగ్య సమస్యలు వెంటాడుతూ వెంటాడుతూ ఇబ్బంది పెడుతున్నాయో అవన్నీ తగ్గుతాయి, వాటి నుంచి బయటపడతారు. అలాగే ఆకస్మిక దుర్ఘటనలు జరగవు, కుటుంబంలో ఆకస్మికంగా వచ్చే ప్రమాదాలు తగ్గుతాయి. 5 సోమవారాలు చేయాలి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మూడోది చెప్తాను, శనివారం రోజున మీరు మీ ఎడమ చేతిలో, ఇది ఎడమ చేతి అనుకోండి, ఎడమ చేతిలో ఒక పిడికుడు నల్ల నువ్వులు తీసుకొని మీ తల చుట్టూతా 7 సార్లు తిప్పుకోండి. యాంటీ క్లాక్ వైజ్, ఇది మీరు మనిషి అనుకోండి, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకొని ఇలా ఎడమ నుంచి కుడికి 7 సార్లు తిప్పండి. తర్వాత ఈ నువ్వుల్ని ఏదైనా రావి చెట్టు మొదల్లో వేసేయండి. మీకు రావి చెట్టు లేదు అప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎక్కడైనా మట్టి తీసి గొయ్యి తీసి దాంట్లో ఈ నువ్వులు వేయండి. ఇది మీరు శనివారం నాడు చేయండి. ఇలా మీరు 7 శనివారాలు చేయండి. శని దోషాలు, పితృదోషాల నుండి త్వరగా బయటపడతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, పెద్ద ఖర్చు కూడా కాదు. చాలామంది నువ్వులు ఇంట్లో పెట్టుకుంటే ప్రమాదం అండి, అమ్మో అదండి, అలాంటి భయాలు వదిలేయండి. ఎందుకంటే ఇది ఒక పంట, ఖచ్చితంగా రక్షణ కల్పిస్తుంది, భయపడమాకండి. అలాగే నాలుగో చెప్తాను, శనివారం రోజు నల్ల నువ్వుల్ని ఎక్కడైనా సరే శని మందిరం అంటే మనకి నవగ్రహ దేవాలయాలు ఉంటాయి కదా, అక్కడ ఆ శనిదేవుడి ముందు మీరు కొన్ని నాణ్లు అంటే కొన్ని నాణ్లు అంటే ఒక ప్యాకెట్లో కానీ లేకపోతే ఒక గిన్నెలో కానీ తీసుకొని మీరు దేవుడి ముందు పెట్టి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా 7 శనివారాలు చేయండి, ఖచ్చితంగా శాంతిస్తాడు. మీకు ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగుతాయి. ఈ మిత్రులరా, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఇవి మన పెద్దలు మనకి జీవన విధానంలో భాగంగా చేశారు. మనం ఇప్పుడు పూజలు మానేసాం, చాలా వరకు చిన్న చిన్న వాటిని కూడా ఇంటి దగ్గర కూడా భగవంతుని తలుచుకోవడం కూడా మానేసాం. కాలాన్ని మనం ఇప్పుడు ఎదురీదుతున్నాం, అంటే కాలంతో పాటు వెళ్ళవలసిన వారం కాలానికి ఎదురీదుతున్నాం. దానివల్ల ఆర్థికంగా, మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా శని దోషాలు పితృదోషాల నుండి బయటపడతారు. ఇవి ఒక్క పదార్థం, దీనిలో అంత అద్భుతమైన శక్తి ఉంది. రాబోయే రోజుల్లో మీకు మన నిత్య పూజల్లో చేసే పదార్థాలు ఉన్న శక్తి ఏంటి, ఎలా వినియోగించుకోవాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి, వారి జీవితాలను మార్చిన వారు అవుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.